విశాఖ నగరంలో క్రీడల అభివృద్ధికి జీవీఎంసీ అన్ని విధాలా ప్రాధాన్యతనిస్తోందని, క్రీడలకు క్రీడాకారులకు అనువైన వసతులు అందుబాటులోకి తెస్తున్నట్లు జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ స్పష్టం చేశారు. గాజువాక సమీపం 65వ వార్డు వికాస్ నగర్ ఇండోర్ స్టేడియంలో రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ షాప్ ఆధ్వర్యంలో 3 రోజులుగా నిర్వహిస్తున్న అండర్-19 బాలబాలికల రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు ముగిశాయి. ఈ సందర్భంగా నిర్వహించిన ముగింపు వేడుకలో ఆయన మాట్లాడుతూ, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లోనూ విశాఖ ఖ్యాతిని చాటుతూ క్రీడాకారులు విజేతలుగా రాణిస్తూ ఉండడం అభినందనీయమన్నారు. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, మేయర్ పీలా శ్రీనివాసరావు కూడా మాట్లాడారు. అనంతరం అతిథులు విజేతలకు బహుమతులు అందజేశారు. Deputy mayor Dalli Govindaraju, APBA CEO Chukka Srinivasarao, ACAV కార్యదర్శి పల్లా శ్రీనివాస్, కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, గంధం శ్రీనివాస్, పలువురు కోచ్లు, జిల్లా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. పోటీలో మొత్తం 320 మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
Yonex Sunrise Andhra Pradesh State Under 19 Boys and Girls Shuttle Badminton Championship 2025 సందర్భంగా మరి గాజువాకలో ఉన్నటువంటి ఈ స్టేడియంలో, ఇండోర్ స్టేడియంలో నిర్వహించబడిందండి. మరి దీనికి విన్నర్స్గా మిక్స్ డబుల్స్లో మొహమ్మద్ కరామత్ గారు, అలాగే దీపిక, వీరు ఒకరు ప్రకాశం నుంచి, ఇంకోళ్ళు గుంటూరు నుంచి ఉన్నారు మిక్స్ డబుల్స్. అదే గర్ల్స్ సింగిల్స్ మల్లవరపు అసానా శ్రీ గారు, తను గెలిచింది. అలాగే రన్నరప్గా హారిక ఉంది. బాయ్స్ సింగిల్స్లో బాల ప్రణవ్, ఈయన విశాఖపట్నం, అలాగే లక్ష్మీ వైశాఖ్, ఆయన కూడా వైజాగ్. ఇద్దరు కూడా విన్నర్ రన్నర్ కింద వచ్చింది. ఇంకా గర్ల్స్ బాయ్స్ డబుల్స్ అవుతుంది ఇంకా టోర్నమెంట్. అయితే ఈ టోర్నమెంట్ చూసిన తర్వాత, ఇందులో క్రీడాకారుల యొక్క వారి యొక్క ఇంట్రెస్ట్ చూసిన తర్వాత మనం ఇలా టోర్నమెంట్లు ఇంకా మనం ప్రోత్సహించాలని ఒక ఆలోచనకు వచ్చాం. ఖచ్చితంగా ఇలాంటి క్రీడల్ని, క్రీడాకారులను కూడా ప్రోత్సహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయనే మొదటిసారిగా 2% రిజర్వేషను జాబ్స్లో క్రీడాకారులకు పెట్టడం జరిగింది. అదే దాన్ని ఇప్పుడు 3% చేశారు. ఇవే కాకుండా అనేక ప్రోత్సాహాలు గవర్నమెంట్లు ఇస్తున్నాయి. అంటే ఎవరైనా ఒలింపిక్స్కి వెళ్తే 7 కోట్ల రూపాయలు ఇచ్చి ఒక గ్రూప్ 1 పోస్ట్ ఇస్తున్నారు. అలాగే ఏషియాడ్లో అయితే 3 కోట్ల రూపాయలు, అలాగే ఏదో ఒక గవర్నమెంట్లో పోస్ట్ ఇస్తున్నారు. నేషనల్కి వెళ్ళినా సరే వాళ్ళకి పారితోషికం ఉంది, అలాగే జాబ్ కూడా ఉంది. కనుక క్రీడాకారులకి బంగారు భవిష్యత్తు ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి క్రీడాకారులను ప్రోత్సహించాలని కూడా ప్రభుత్వాలు ముందు ఆలోచన చేస్తుందని చెప్పి తెలియజేస్తాం. అయితే ఇలాంటి క్రీడా మైదానాలు కూడా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి చాలామంది క్రీడాకారులు ఇదేమైనా ప్రైవేటైజ్ చేసేస్తారేమో అని, ప్రైవేటైజ్ చేయడం అంటే దీన్ని మెయింటైన్ చేయలేనటువంటి పరిస్థితిలో ప్రైవేట్ యాజమాన్యానికి అప్పచెప్పి రన్ చేస్తారా అని ఒక ఆందోళన ఉన్నారు. అందుకే కమిషనర్ గారు చెప్పాం, ఇలాంటి క్రీడా ప్రాంగణాలని మెయింటైన్ చేసి దానికి వాళ్ళు సెల్ఫ్ సస్టైనబిలిటీ ఉండడం కోసం ఆదాయ వనరులు మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి, సో భవిష్యత్తులో మేము ఈ క్రీడా ప్రాంగణం పరిరక్షిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తాం. ఈ టోర్నమెంట్ ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా చుక్కా శ్రీని గారికి, సిఇఓ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ సెక్రటరీ అయినటువంటి శ్రీని గారికి, ఇలా దీంట్లో పాల్గొన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ లైన్ మ్యాన్స్ కావచ్చు, కోచెస్ కావచ్చు, రిఫరీస్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా నేను ఆల్ the best తెలియజేస్తూ, వాళ్ళు కంగ్రాచులేట్ చేస్తూ, దీన్ని స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి క్రీడాకారుల్ని క్రీడల్ని ప్రోత్సహిస్తామని చెప్పి తెలియజేస్తూ
మన విశాఖపట్నంలో మరీ ముఖ్యంగా గాజువాకలో Shuttle Badminton Association of Visakhapatnam District ద్వారా ఒక మంచి టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు క్లోజింగ్ సెరమనీకి మేము ఇక్కడ అటెండ్ అయ్యాము. ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ద్వారా, అదేవిధంగా ఆనరబుల్ మేయర్ గారి ద్వారా, డిప్యూటీ మేయర్ గారి ద్వారా, మన డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ద్వారా, ఇక్కడ ఉన్న అసోసియేషన్ సిబ్బంది, మన కార్పొరేటర్ ద్వారా మంచి టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఇది టోర్నమెంట్ కాకుండా కూడా ఈ ఒక మంచి అసెట్ మన విశాఖపట్నం సిటీకి, ఇన్ఫ్యాక్ట్ స్టేట్కి ఒక రాజీవ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాగా నడుస్తుంది. దాంట్లో ఇందాక మేము మొత్తం విజిట్ చేసి కూడా వచ్చాను. లోపల మనకి ఓపెన్ యాంఫీ థియేటర్, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్, బాక్స్ క్రికెట్, మనకి బాక్సింగ్, యోగా, జిమ్స్ అన్నీ కూడా మౌలిక సదుపాయాలు, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ ఒక చాలా మంచి ఎన్వైర్న్మెంట్లో మంచి క్వాలిటీతో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి మరీ ముఖ్యంగా ఏం ఇంప్రూవ్మెంట్ చేయాలి దానికి కూడా మేము ఆలోచన చేసాము. దానిలో స్విమ్మింగ్ పూల్ క్లీనింగ్ కానీ, రీఫ్లోరినేషన్ కానీ, అదేవిధంగా యాంఫీ థియేటర్ కూడా ఎఫెక్టివ్ యూస్ చేసేలాగా కానీ, ఇక్కడ ఉన్న కరెంట్ సమస్య సంబంధించి సోలార్ ఏర్పాటు చేయడం కానీ అన్నీ కూడా మేము ఆలోచన చేస్తున్నాము. దాంట్లో ఒక మంచి స్కీమ్ కూడా తీసుకొస్తాము. ఆ స్కీమ్ బట్టి సెల్ఫ్ సఫిషియెంట్ మోడ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా పెరగాలి, ఇక్కడ ఉన్న యూజెస్ కూడా ఏ విధంగా పెంచాలి అని దానికి కూడా ఒక మంచి ఆలోచన చేసి మేము కౌన్సిల్లో పెడతాము. సో దీనికి సంబంధించి మన ఇక్కడ ఈ రాజీవ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కాకుండా కూడా మొత్తం సిటీ ఏరియాలో కూడా చాలా చోట్లలో మన దగ్గర ఓపెన్ సైట్స్ ఉంటాయి. అక్కడ బాక్స్ క్రికెట్ కానీ అట్లాంటివి పెడితే కూడా జనాలకి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా మేము కూడా ఇప్పుడు ఎట్లయినా పార్క్స్ డెవలప్ కూడా చేస్తున్నాము కాబట్టి దాంతో సహా బాక్స్ క్రికెట్ కూడా మనకి పిల్లలకి కూడా, యూత్కి కూడా, అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఈ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఎప్పుడైనా జీవీఎంసీ తరఫున మేము రెడీ ఉంటాము. మేము పిఎంయూ ద్వారా కూడా దానికి ప్రాపర్గా డిజైన్ చేసి కూడా మన ప్రాసెస్ ఫాలో చేసి మన ఆనరబుల్ మేయర్ గారు ఆధ్వర్యంలో, ఆనరబుల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో కూడా తెలియచేసి అందరికీ కూడా, మనకి ప్రజలకి కూడా అందరికీ ఒక మంచి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. అది కమిట్ చేస్తున్నాము, అది చేస్తాము కూడా.
Andhra Pradesh State Junior Under-19 girls and boys స్టేట్ ఛాంపియన్షిప్ మన గాజువాక రాజీవ్ క్రీడా ప్రాంగణంలో మరి 5వ తేదీ నుంచి 8వ తేదీ దాకా జరగడం జరిగింది. మరి ఇప్పుడే ఫైనల్స్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా మన స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా, అలాగే మన విశాఖపట్నం మేయర్ పీలా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా, అలాగే మన కమిషనర్ గారు కేతన్ గర్గే గారి చేతుల మీదుగా, అలాగే కార్పొరేట్స్ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ దల్లి గోవింద్ గారి కంటే గంధం శ్రీని గారు, అలాగే పాత్ర గారు, మా స్టేట్ CEO అయినటువంటి చొక్కా శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ చేతుల మీదుగా మరి గెలిచిన విన్నర్స్కి రన్నర్స్కి అందరూ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాళ్ళకి విచ్చేసినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి చాలా ఆనందం అనిపిస్తుంది. అదే సెక్రటరీ, డిస్ట్రిక్ట్ సెక్రటరీగా గతంలో మనం అన్ని కూడా స్వర్ణ భారతి, ఎంవీపీ హర్యానాలోని ఈ స్పోర్ట్స్ అన్ని షటిల్ టోర్నమెంట్స్ పెట్టుకునే వాళ్ళు డిస్ట్రిక్ట్ కానీ స్టేట్ కానీ ఎలాగైనా సరే గాజువాకి టోర్నమెంట్ తీసుకురావాలని ఎప్పటి నుంచో మా కోరిక. అండర్-19 తేవడం వల్ల పబ్లిక్ నుంచి కూడా మేము ఇంత జనం అసలు స్వర్ణ భారతిలో కూడా చూడలేదు. కానీ ఈరోజు పబ్లిక్ కూడా చాలా బాగా వచ్చి ఈ గేమ్ని ఎంజాయ్ చేశారు. అయితే రాను రాను నాకు ఇప్పుడే అనిపిస్తుంది, ఇక్కడ నెంబర్ ఆఫ్ టోర్నమెంట్స్ కానీ అయితే మన గాజువాక ఒక హబ్ లాగా, అంటే ఒక ఏదో స్పోర్ట్స్ ఈవెంట్స్ అవుతున్నాయి అనగానే పబ్లిక్ రావడం అంటూ ఉంటుందని చెప్పి మీరు ప్రేక్షకులందరూ కూడా మాకు తెలియజేశారు, ప్రోత్సహించారు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నమెంట్కి 13 జిల్లాల నుంచి 350 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. తల్లిదండ్రులు కూడా కృషి, వాళ్ళతో పాటు తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈ 5 రోజులు కూడా మన అన్ని ఏర్పాట్లు వాళ్ళకి చేయడం జరిగింది. అసోసియేషన్ తరపు నుంచి బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ అన్ని కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసాం. అట్లా ఈ స్టేడియం చూసి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంత మంచి అట్మాస్ఫియర్లో ఇంత మంచి ఓపెన్ థియేటర్ ఉన్నది అని మాకు చాలా ఆనందం అనిపించింది అని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది. గాజువాక ఇది మంచి అసెట్, దీన్ని చాలా బాగా కాపాడుకోవాలి. ఇక్కడ అన్ని ఈవెంట్స్ కూడా ఉన్నాయి. పబ్లిక్ అందరూ కూడా యోగా కానీ, స్విమ్మింగ్ కానీ, అలాగే షటిల్ కానీ, అలాగే బాక్స్ క్రికెట్ కానీ, కిక్ బాక్సింగ్ కానీ, కరాటీ కానీ, యోగా, ఎన్ని ఈవెంట్స్, జిమ్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఒక రూఫ్లో ఇన్ని ఈవెంట్స్ జరుగుతున్నందుకు ఇది పిల్లలకి చాలా అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే పిల్లల్ని ప్రోత్సహించవలసిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఎప్పుడు కూడా ఒక క్రీడా ప్రాంగణం గాజువాకలో లేదని చెప్పి మనం బాధపడేవాళ్ళం. ఈరోజు ఒక మంచి క్రీడా ప్రాంగణం రావడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు ఇప్పుడే మొన్న నుంచి కూడా ఇది చూసిన తర్వాత వాగ్దానం చేశారు. డెఫినెట్గా ఈ 5 సంవత్సరాలు ఇంకొక 4-5 స్టేడియంస్ కానీ అలాగే గ్రౌండ్స్ కానీ డెవలప్ చేయవలసిన బాధ్యత ఉంది, నేను డెఫినెట్గా చేస్తానని చెప్పారు. ఆదర్శ గ్రౌండ్ కానివ్వండి, కణితిలోనే అక్కడ అగనంపూడి ఇవన్నీ కూడా డెఫినెట్గా చేస్తానని చెప్పారు. ఎప్పుడైతే గ్రౌండ్స్ పెరిగాయో విద్యార్థులకు ఆట మీద ఇంట్రెస్ట్ వస్తుంది, చెడు వ్యసనాలకు వెళ్ళకంట మరి ఉంటుందని చెప్పి మా అసోసియేషన్ తరఫున తెలియజేసుకుంటాం. ఈ టోర్నమెంట్ ఇంత చక్కగా సక్సెస్ అయినందుకు స్థానిక లీడర్స్ కానివ్వండి, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా సహకరించారు. అలాగే మా జిఎంసీ కూడా సహకరించింది. వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.